Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంటలలో పురుగుల నివారణకు మందులు ఒకటే మార్గం కాదు. విచ్చలవిడిగా పురుగుల మందులు స్ప్రే చేయడం ద్వారా పర్యావరణ కలుషితం అవుతుంది. అదేవిధంగా రైతులకు పెట్టుబడి భారం కూడా పెరుగుతుంది. ప్రతి రైతు కూడా గిట్టుబాటు ధర రావాలంటే కొన్ని ఆధునిక మెలకువలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. వ్యవసాయ పంటల్లో పంటకు ప్రధాన శత్రువు రసం పీల్చే పురుగులు, కాయతొలుచు పురుగులు. ఈ పురుగులు పంటను ఆశించడం ద్వారా తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. పురుగుల నివారణకు పురుగుల మందులు ఒకటే మార్గం కాదు. పురుగుల మందు ఎక్కువ స్ప్రే చేస్తే రైతులకు ఖర్చు భారం పెరుగుతుంది. కాబట్టి కొన్ని రకాల మెలకువలు పాటించి తక్కువ ఖర్చులో పురుగు ఆశించకుండా నివారించుకోవాల్సి ఉంటుంది. పురుగుల నివారణ భాగంలో వీటిలో ముఖ్యమైనది నీలి మరియు పసుపు రంగు జిగురు అట్టలు, అదేవిధంగా లింగాకర్షక పుట్టలు. అయితే ఈ నీలి మరియు పసుపు రంగు జిగురు అట్టలను అమర్చడం ద్వారా కీటకాల ఉధృతి మనకు ముందుగా తెలుస్తుంది. మరికొన్ని కీటకాలు జిగురుకు అతుక్కుని చనిపోతాయి. ఈ జిగురు అట్టలను రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి పసుపు రంగు జిగురు అట్ట, రెండవది నీలం రంగు జిగురు అట్ట. అయితే ముందుగా పసుపు రంగు జిగురు అట్ట యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ పసుపు రంగు జిగురు అట్ట గురించి, ఈ పసుపు రంగు జిగురు అట్ట అమర్చుకోవడం వల్ల రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పెనుబంక, దీప పురుగు వీటికి ఆకర్షింపబడి ఆ యొక్క జిగురుకు అతుక్కొని చనిపోతాయి. ఈ పసుపు రంగు జిగురు అట్టను పంటలలో అమర్చుకోవడం ద్వారా ఈ రసం పీల్చే పురుగుల ఉధృతిని యాభై శాతం వరకు మనము తగ్గించుకోవచ్చు. ఈ పసుపు రంగు జిగురు అట్టను పంట పొలాల్లో అమర్చడం ద్వారా ఈ వాటికి ఆకర్షింపబడి ఆ పైనున్న జిగురుకు అతుక్కొని కొన్ని పురుగులు అతుక్కొని చనిపోతాయి. అయితే ఈ పసుపు రంగు జిగురు అట్టను ఎటువంటి పంటల్లో మనం అమర్చుకోవాలి కనుక చూసుకున్నట్లయితే, ఈ పసుపు రంగు జిగురు అట్టలను అన్ని రకాల కూరగాయ పంటల్లోనూ, అన్ని రకాల వాణిజ్య పంటల్లోనూ, మిరప, పత్తి, పండ్ల తోటలలో ఈ పసుపు రంగు జిగురు అట్టను అమర్చుకోవచ్చు. ఈ పసుపు రంగు జిగురు అట్ట ఒక ఎకరానికి పది నుండి పన్నెండు అట్టలను అమర్చుకోవాలి. రెండవది నీలం రంగు జిగురు అట్టలు. ఈ నీలం రంగు జిగురు అట్టకు తామర పురుగులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. తామర పురుగులు ఈ నీలం రంగు జిగురు అట్టకు ఆకర్షింపబడి ఈ జిగురుకు అతుక్కుపోయి చనిపోతాయి. అదేవిధంగా ఇతర రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక కూడా దీనికి ఆకర్షింపబడి అతుక్కొని చనిపోతాయి. అయితే ఈ నీలం రంగు జిగురు అట్టను అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. మిరప, పత్తి, కూరగాయలు, ఉల్లి, ఆపర అన్ని రకాల పంటలలో, పండ్ల పంటల్లో కూడా ఇది వీటిని అమర్చుకోవచ్చు. ఒక ఎకరానికి పది నుండి పదకొండు అట్టలను అమర్చుకోవాల్సి ఉంటుంది. పసుపు మరియు నీలం రంగు జిగురు అట్టలు యొక్క పంటలలో అమర్చడం ద్వారా కలిగే ఉపయోగాలు మనం కనుక చూసినట్లయితే, ఈ పసుపు మరియు నీలం రంగు జిగురు అట్టలు పంట పొలాల్లో అమర్చడం వల్ల ఈ పసుపు మరియు నీలి రంగు ప్రకాశవంతంగా ఉండటం వల్ల ఈ పురుగులు వీటికి ఆకర్షింపబడి అతుక్కొని చనిపోతాయి. ఈ విధంగా మనకు కొంతవరకు వీటి యొక్క ఉధృతి తగ్గుతుంది. అదేవిధంగా పంటలో ఎటువంటి కీటకాలు ఎక్కువగా పంటను ఆశిస్తుందో కూడా మనకు ఈ జిగురు మరియు జిగురు అట్టల ద్వారా మనము పసిగట్టవచ్చు. అనగా పంటను ఆశించేటటువంటి కీటకాల ఉధృతి కూడా మనకు తెలుసుకోవడానికి ఇది చాలా అనువుగా అనువుగా ఉంటుంది. సో ఈ విధంగా వీటి యొక్క ఉధృతిని బట్టి మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలో మనకు తెలుస్తుంది. అదేవిధంగా రసం పీల్చే పురుగులు అయినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, తామర పురుగులు ఎక్కువగా వైరస్ వ్యాప్తికి కారకంగా మారుతాయి. అనగా పక్క పొలం నుంచి మన పొలానికి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ పొలంలో ఉన్నటువంటి వైరస్ కానీ తెగుళ్ళు కానీ మళ్ళీ మన పొలానికి వ్యాపింపజేస్తాయి. కాబట్టి ఇటువంటి ఈ వైరస్ తెగుళ్ళ నివారణకు కూడా ఈ నీలం రంగు జిగురు అట్టలు అనేది చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. అదేవిధంగా కొంతవరకు పంటను తిని నష్టపరిచేటటువంటి కాయతొలుచు పురుగులను అనగా గులాబీ రంగు పురుగు ఉనికిని కూడా తెలపడానికి ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ పసుపు మరియు నీలం రంగు జిగురు అట్టల వలన పురుగుల యొక్క సంతానోత్పత్తిని మనము అరికట్టవచ్చు. ఎలా అంటే రెక్కల పురుగులు ఎగురుకుంటూ వచ్చి వీటికి అతుక్కొని అక్కడే చనిపోతాయి. కాబట్టి వాటి యొక్క గుడ్లను పొదగబడదు. అదేవిధంగా గుడ్లు కూడా గుడ్లు కూడా పెట్టలేదు. కాబట్టి ఈ విధంగా మనకు పురుగుల కీటకాల యొక్క సంతానోత్పత్తి అనేది తగ్గిపోతుంది. వీటితో పాటుగా లింగాకర్షక పుట్టలను కూడా పంట పొలంలో అమర్చుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క లింగాకర్షక పుట్టలను అమర్చడం ద్వారా పంటను తిని నష్టం కలిగే కలిగించేటటువంటి కాయతొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు ఉనికి ఉనికిని తెలుసుకోవటంలోనూ పంట పొలంలో ఈ లింగాకర్షక పుట్టలు అనేది చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. ఈ యొక్క లింగాకర్షక బుట్టలు ఒక ఎకరానికి నాలుగు నుండి ఎనిమిది లింగాకర్షక బుట్టలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ లింగాకర్షక బుట్టలోని లివర్కు మగ పురుగు ఆకర్షింపబడి ఆ బుట్టలో పడి బందీ అవుతుంది. దీనివల్ల వాటి యొక్క సంతానోత్పత్తి తగ్గిపోతుంది. అదేవిధంగా పురుగుల ఉధృతి కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి పై తెలిపినటువంటి సస్యరక్షణ చర్యలు పాటించి రైతులు ఇరవై నుండి నలభై శాతం వరకు పురుగుల యొక్క ఉధృతిని మనము నియంత్రించుకోవచ్చు. అదేవిధంగా వాటి యొక్క ఉధృతి తెలుసుకోవడానికి కూడా ఇవి చాలా వరకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా పంట పొలంలో నీలి మరియు పసుపు రంగు జిగరట్టలతో పాటుగా లింగాకర్షక పుట్టలను కూడా తప్పనిసరిగా అమర్చుకోవాల్సి ఉంటుంది. అలా చేయడం ద్వారా ముప్పై నుండి నలభై ఐదు శాతం వరకు కీటకాలను కూడా మనము నియంత్రించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.